జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించేందుకు కొండారెడ్డి బుర్జు నుండి ఏర్పాటు చేసిన ద్విచక్ర వాహన ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. అనంతరం ఈ ర్యాలీలో పాల్గొని హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడిపిన కలెక్టర్, ఎస్పీ.
లాంగ్ పోతే మంచి షార్ట్స్
అదే మంచి విజువల్ వస్తుంది. అందరం అందరం లాంగ్ పోయి.
ఈరోజు యాక్చువల్గా ఈ ఈ మంత్ని కూడా మనము జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంగా జరుపుకుంటాం.
మైక్ పెడతారా? ఓ బ్రదర్, చేతిలో ఉంది కదా, నీ చేతిలో ఉందా?
సో దీంట్లో పాటుగా ఎవ్రీ ఇయర్ ఈ మంత్లో అలాగే జనరల్గా కూడా మనము ఈ భద్రతా సంబంధించినటువంటి యాక్టివిటీస్లో పబ్లిక్లో అవేర్నెస్ కోసం ర్యాలీస్ కావచ్చు, అలాగే అవేర్నెస్ క్యాంప్స్ కావచ్చు, సో కొన్ని ర్యాలీస్ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
వస్తుందిలే.
So awareness is one part.
నా సెల్లు కొంచెం
మెయిన్గా ప్రతి పబ్లిక్, ప్రతి పౌరుడు కూడా తన సేఫ్టీ తను చూసుకోవాలి. అంటే ఒకటి మనం ఏమనుకుంటాం, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మనం కరెక్ట్గానే వెళ్తున్నాం అనుకుంటాం.
సెల్లు తీసుకురా సెల్లు.
సో మనం కరెక్ట్గా వెళ్ళినా కూడా అవతల నుంచి వచ్చే వ్యక్తికి ఏదైనా అడ్డంకి కావచ్చు, ఏదైనా ఇష్యూ కావచ్చు, దానివల్ల యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. Maybe because of rash driving కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయి.
నేను వాయిస్ కావాలి.
బట్ సేఫ్టీ పరంగా ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కంపల్సరీగా హెల్మెట్ ధరించాలి. సో స్టాటిస్టిక్స్ చెప్తుంది ఎక్కువ మంది, అంటే ఎక్కువ శాతం ఆఫ్ యాక్సిడెంట్లో, మేజర్గా ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో హెల్మెట్ లేక ఎక్కువ మంది సో దీన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా టూ వీలర్ డ్రైవ్ వాళ్ళు హెల్మెట్ కంపల్సరీగా వాడాలి. రెండవది, డ్రంక్ అండ్ డ్రైవ్. ఎప్పుడు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ రెండు మిక్స్ చేయకూడదు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో అవి కూడా మనం టెస్టులు చేస్తున్నాం. అలాగే ఆర్టీసీ డ్రైవర్స్ కూడా every day before going for duty వాళ్ళకు కూడా చెకప్ చేస్తున్నాం. దీంతో పాటు బ్లైండ్ స్పాట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్రెడీ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ నేషనల్ హైవే వాళ్ళతో కావచ్చు, లేదా ఆర్అండ్బి వాళ్ళతో కావచ్చు, ఇక్కడ సైన్ బోర్డ్స్ కానీ, అవసరం అనుకుంటే స్పీడ్ బ్రేకర్స్ కానీ, సో ఇంకా అవసరం అనుకుంటే ఆ కొన్ని చోట్ల టెంపరీ బ్యారికేడ్ టైప్ థింగ్స్ కానీ, సో ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. సో ఇవి చేసినప్పటికీ కూడా ఇంకా యాక్సిడెంట్స్ మనకు జరుగుతూనే ఉన్నాయి because of many reasons. So ఏదేమైనప్పుడు కూడా మీ సేఫ్టీ పరంగా పబ్లిక్ అందరూ కూడా కంపల్సరీగా సేఫ్ డ్రైవ్ వాడండి. అలాగే జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, స్లోగా డ్రైవ్ చేయండి. ఎస్పెషల్లీ మీరు చాలా చోట్ల టోకన్ చూస్తూ ఉంటారు, speed thrills,
ఎంత ఇస్తాం?
then definitely problem.
చేయాల్సిన పని కాదు. సో ప్రజలు కూడా అందరూ ఆ, మాతో సహకరించాలి. సో ఎలా సహకరించాలంటే ఫస్ట్ హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, నో పార్కింగ్ జోన్లో పార్కింగ్ చేయకుండా చూసుకోవాలి. సో ఇవన్నీ చూసుకుంటే, సో అందరి సహకారం ఆ, మనకి కావాలి. So I request all all the cooperation from the public also through the media friends. Thank you.